శోభా, ఏమైంది నీకు? అబ్బా, చి, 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 చి. ఈ చిన్నదానికి కూడా ఏమో అయినట్టుంది. ఎంత కలలు కంటే మాత్రం ఒళ్ళంతా ఇలాగా తడపడం.
అమ్మే, తాడికొండ వారి సంబంధం పెళ్లి చూపులకు బయలుదేరదామనుకుంటుండగానే గుండురాయి లాంటి వాళ్ళ తాతగారు గుండెకి చచ్చిపోయాక సంబంధం క్యాన్సిల్ అని రాసేశారు. అమ్మాయిని చూడక్కర్లేదు, ఫోటోలు చూస్తే చాలు అన్న పిఠాపురం సంబంధం వారు ఫోటోల్లోనే కాకుల్లా ఉన్నారు, నిజంగా కోతుల్లాగా. అది వారి అభిప్రాయం రాసినారు. దీంతో పెళ్లి సంబంధం లిస్ట్ ఎల్లా కరణ్యం.
మీరేం బాధపడకండమ్మా, ఎవరెట్టుపోతే మనకే. మీకింత కష్టం వచ్చినప్పుడు మేం లేవు చెప్పవయ్యా.
శోభ కుట్టికు నీరు కుట్టికు సరిగ్గా సరిపోయే రెండు పిల్లకాయలు ఉన్నాయి. అల్లే రాజహంసే.
ఎవరు వాళ్ళు?
మా బిడ్డలే, ఈయన కొడుకు నా కొడుకు.
మా పిల్లకాయలకి సంబంధాలు రాక కాదు, పాలఘాట్ నుంచి ఉండు పాలకొల్లు నుంచి ఉండు రెడీగా ఉన్నాయి. కానీ అమ్మగారు కష్టాల్లో ఉన్నారని క్యాన్సిల్ చేసేసినాం. అల్లే.
అవును, ఏదో ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్ముకునే ఇక్కడ పడున్నాం. మన సంబంధాలు కూడా కలిసిపోతే ఈ ఆస్తి బయటికి పోకుండా ఉంటుంది కదా అని.
చెప్పు తీసుకుందాం తాను. మొగుడు తెచ్చిన నువ్వు, పెళ్ళాన్ని తెచ్చిన వీడు నా కూతుళ్ళను పెళ్లి చేసుకుంటామని అడుగుతారా? ఎంత ధైర్యమే మీకు! ఇంకొక మాట మాట్లాడారంటే డొక్క చించేస్తాను. పోండి బయటికి.
ఆగమ్మే, మా సంగతి సరే, నీ కూతురు ఏమైనా పతితులా? వాళ్ళ గురించి జిల్లా మొత్తం స్టోరీలు స్టోరీలుగా చెప్పుకుంటున్నారు. అయినా నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని గదిలో ఎక్సర్సైజులు చేసే మీకేం తెలుస్తుంది బయట ఏం జరుగుతుందో?
భైరవా, ఏమిట్రా పిచ్చివాగుడు?
ఆగండి సారే, ఆడపెత్తనం ఉన్న చోట మగాళ్ళు మాట్లాడకూడదు, అది ఇంటి ఆచారం.
విషయం ఇంత దూరం వచ్చాక ఇంకా దాచడం ఎందుకు, నిజం చెప్పేద్దాం. ఇంతకాలం మీరు ఏ సంబంధాన్ని వద్దనుకుంటున్నారో అదే మీ మేనల్లుడితో ఒక్కరు కాదు మీ ఇద్దరు కూతుర్లు కలిసి తోటల్లోనూ దొడ్లల్లోనూ తెగ కులికేస్తున్నారు.
నిజం చెప్పు, పిచ్చి కూతలు కూస్తే నీ నాలుక తెగ్గొస్తాను.
నా నాలుకనే తెగ్గొస్తారో మీ కూతుళ్ళ పీకల్నే కోస్తారో వాళ్ళని పిలిచి అడగండి.
శోభా, నీరజ, శోభ, ఆ కుక్కలేవో వాగుతున్నాయి. నిజం చెప్పు, నువ్వు ఆ వెంకటని ప్రేమించావా? నువ్వు కూడానా?
ఇప్పటికైనా నిజం తెలిసిందల్లే, ఎప్పటికైనా మా పిల్లలే మిగ్గతి. పద రాజాం చెప్పు.
ఏమి మీకు ఇది న్యాయంగా ఉందా? నేనేం ద్రోహం చేశానే మీకు? అల్లారు ముద్దుగా పెంచాను, అడిగినవన్నీ ఇచ్చాను. కడుపులో పెట్టుకుని పెంచుకున్నందుకు నా గుండెల మీద తంతారంటే నేనేదైతే ఇంట్లో జరగకూడదనుకున్నానో అదే జరిపారు. చాలా క్రితం మరో స్త్రీతో సంబంధం పెట్టుకున్నారన్న నేరానికి ఆయన్ని వెలివేసి నాకు నేను శిక్ష విధించుకున్నాను. ఇప్పుడు మీరు నన్ను వెలివేసి వాడికి దగ్గరవుతారా? వాడంటే నాకు వ్యక్తిగతమైన విరోధం లేదే. కేవలం మీ నాన్నకు చుట్టమని ఆ వంశపు నీడ మీ మీద పడితే మళ్ళీ పాత కథ ఇంట్లో ప్రారంభమవుతుందన్న భయంతో వాడిని మీకు దూరంగా ఉంచితే మీరు వాడితో చేతులు కలిపి నాకు వెన్నుపోటు పొడుస్తారంటే అయిపోయింది, అంత అయిపోయింది. ఏదైతే ఇంట్లో జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోయింది. 20 సంవత్సరాలుగా నేను భరిస్తున్న బాధ మళ్ళీ మీ వల్ల ప్రారంభమైంది. ఇక నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను. కానీ చచ్చే ముందు మీ ఇద్దరిని చంపి మరీ చస్తాను. ఏదైతే జరగకూడదనుకున్నానో అదే చేశారు. మీరు బతకూడదు, మీరు చావాలి, మిమ్మల్ని చంపుతాను.
ఆగు!
ఎంత ధైర్యమే మీకు!
ఏమిటా పిచ్చావేష్? వాళ్ళిద్దరిని చంపే హక్కు నీకు ఎక్కడుంది?
ఏమిటి మీరనేది?
అవును, వాళ్ళిద్దరిలో ఒకరు నీ బిడ్డ కాదు.